యోగాతో మనసుకు శరీరానికి ఐకమత్యం ఏర్పడుతుందని కర్నూలు ఎంపీ డాక్టర్ సంజీవ్ కుమార్ అన్నారు. మంగళవారం నగరంలోని కోవిడ్ అవుట్డోర్ స్టేడియంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని కర్నూలు జిల్లా ఆయుష్ శాఖ ఆధ్వర్యంలో మానవాళికి మనుగడ యోగా కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి కర్నూలు MP doctor Sanjeev Kumar, mayor BY Ramaiah, Panyam MLA Katasani Rambhupal Reddy, నగరపాలక సంస్థ కమిషనర్ ఏ భార్గవ్ తేజ హాజరయ్యారు. ముందుగా ఎంపీ, పాణ్యం ఎమ్మెల్యే, మేయర్, కమిషనర్లు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ డాక్టర్ సంజీవ్ కుమార్ మాట్లాడారు. ఇప్పటికీ యోగాను 170 దేశాలు అనుసరిస్తున్నట్లు చెప్పారు. మానవాళికి విశ్వగురువు యోగా అని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ యోగా అభ్యసించి ఆరోగ్యం కాపాడుకోవాలని సూచించారు. కోవిడ్లో యోగా ఎంతో ఉపయోగపడిందని ఎంపీ తెలిపారు. ఈ కార్యక్రమంలో యోగా శిక్షకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
విశ్వగురువు అని చెప్పడానికి ఒక్క యోగా చాలండి. వేల సంవత్సరాల క్రితం కనుక్కునే యోగా ఈ రోజు కూడా 173 దేశాలలో అందరూ కూడా భారతీయుల కంటే ఎక్కువ ఉత్సాహంగా వాళ్ళు చేస్తున్నారంటే ఇది ఒక నిదర్శనం. విశ్వగురువు, భారతదేశం విశ్వగురువు. యోగా అంటే చాలామంది అదేదో ఎక్సర్సైజ్ అనుకుంటారు. యోగా అంటే ఒక ఐకమత్యం. ఐకమత్యం అంటే ఏంటి? ప్రజల మధ్యలో కాదు, మన మనసుకు మన శరీరానికి ఒక ఐకమత్యం ఏర్పాటు చేసేదే యోగా. ఇప్పుడు యాంత్రిక జీవితంలో అందరూ కూడా పరుగు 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 పరుగు, జీవితం అంతా పరుగు పరుగు అయిపోయింది. ఇటువంటి యాంత్రిక జీవితంలో యోగా మనశ్శాంతిని ఇస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఎన్నో రుగ్మతలను రాకుండా మన దగ్గరికి ఇది ఒక ప్రివెంటివ్ మెజర్గా పనిచేస్తుంది. ఈరోజు నాకు మరపురాని జీవితంలో మరపురాని రోజుగా అనిపిస్తూ ఉంది. మా ఇంట్లో యోగా క్లాసెస్ తీసుకున్నాం, కానీ ఎంత ఇన్స్పిరేషన్గా గురువు గారు కండక్ట్ చేశారంటే.
సీనియర్ శాసనసభ్యులు, యోగా మాస్టర్ గారు, చాలామంది అతిథులు, స్టూడెంట్స్ మధ్యన యోగా చేయడం జరిగింది. యోగా వల్ల అంతకుముందు ఎంతో కొంత మాకు ఉండినా కానీ ఈ రోజున చేసినటువంటి యోగా వల్ల ఏంటంటే అందరూ ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలంటే ఈ యొక్క ఫాస్ట్ లైఫ్లో కనీసం మన కొరకు మనం టైం కేటాయించుకొని రోజు కొంత ప్రాక్టీస్ చేస్తే రోగాలకన్నిటికీ దూరంగా ఉండొచ్చు, ఆరోగ్యకరంగా ఉండొచ్చు. Thank you.
జాతీయ యోగా దినోత్సవం మనం అందరం జరుపుకోవడం జరుగుతుంది. అన్నిటికంటే ఈరోజు ముఖ్యంగా జూన్ 21 అంటే మామూలుగా ఎందుకు ఈరోజు పెట్టాలనేది కూడా మనం ఒకసారి ఆలోచన చేస్తే, మనకు సంవత్సరంలో ఈరోజు పగులు ఎక్కువ ఉండే, అంటే టైం ఎక్కువగా మామూలుగా అన్ని రోజుల కంటే ఈరోజు ఎక్కువ ఉండే రోజు కాబట్టి అందుకే ఈరోజు.